గత 6-7 నెలల నుంచి ఏదైతే మీకు తెలుసు, ఎంపీ ఎలక్షన్లు అయితే మేము ఎలక్షన్లో తిరిగినాం. ఏడ పోయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పేది, ఏ జిల్లా పోతే అక్కడ మన మానుకోటకు వస్తే భద్రాచలం రాముల వారి మీద ఒట్టు పెట్టిండు, భద్రకాళి మీద ఒట్టు పెట్టిండు, ఇప్పుడు మళ్ళా యాదగిరిగుట్ట పోతే యాదగిరిగుట్ట మీద ఒట్టు పెట్టిండు. అన్ని ఒట్లు పెట్టుకుంటే ఏం చెప్పిండు, ఆగస్టు 15 చేస్తాడా, డిసెంబర్ 9 అయితే ఎట్లా సంక్రాంతి పోయింది, కానీ ఆగస్టు 15 అన్నాడు. ఆయన ఏమంటాడు, ఆగస్టు 15లో మొత్తం అయిపోయిందని ఆయన అంటాడు. వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు, ఇంకా చేయాల్సింది ఉంది సర్వే అంటాడు. అంటే ఆ మంత్రులకే అవగాహన లేదు, ఆ కాంగ్రెస్ పార్టీలో నాయకులకు అవగాహన లేదు. మేమనేది అయ్యా మీరు ఏమైనా సావండి, ఎటైనా పోండి. మా కేసీఆర్ సారు కరోనా టైంలో కూడా అప్పో సప్పో చేసి టెండర్ అయ్యి రైతు బంధు ఇచ్చిండు. ఆ రోజులో ఇచ్చిండా లేదా? 7,000 అప్పుడు కరోనాలో మనకు బుక్కెట్ తిందామని లేకపోయా, కూలి పోయినా కూలి దొరకపాయ్, ఆ రైతు బంధు ఇచ్చిండా లేదా? కానీ ఈ కాలానికి ఇప్పుడు ఇవ్వాల్సిన రైతు బంధు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? ఇయ్యలే. రైతు బంధే ఇయ్యలేదు. వీళ్ళ తలకాయలకి ఇంకా రుణమాఫీ పూర్తి చేస్తాడట. వాళ్ళు రుణమాఫీ చేయరు. కానీ మీరు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మనం వదలమా? వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న, ఎందుకంటే అందరూ ఏమనుకున్నారు, ఏ కేసీఆర్ సార్ మంచోడే, ఎట్లా 2,000 ఎట్లా ఎటు పోవు కదా, 2,000 పింఛన్ ఇట్లే ఉంటది, రుణమాఫీ ఎట్లా ఎట్లా రైతు బంధు కేసీఆర్ ఇచ్చాడు ఎట్లా పోదు. కానీ మరొక పారు ఏదో కాంగ్రెస్ చూద్దాం అనుకున్నారు. కానీ ఇవాళ ఏమైంది, లబో దిబో తలగొట్టుకొని ఇవాళ హైదరాబాద్ నుంచి మొదలు కొట్టుకుంటే గల్లీ గల్లీ వరకు కూడా మా అక్క చెల్లెలు బస్సులో కూడా పాపం ఏదో ఫ్రీ బస్ అనుకుంటాం కానీ ఆడ కూర్చొని కూడా ఏమనుకుంటారు, ఏమో కాంగ్రెస్ తలబెట్ట 2,000 ఇస్తాను, 2,500 ఇస్తాను, 2,500 ఇస్తలేడు అంటాడా లేదా? తిట్టుకుంటూనే ఉన్నారు. అంటే ఇవాళ మహిళలు కానీ రైతన్నలు కానీ అందరు కూడా కాంగ్రెస్ ఇవాళ వీళ్ళ ఉసురు తీసుకుంటుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కానీ బిడ్డ ఖబర్దార్, మేము బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త రైతన్న వెంటే ఉంటాం. మీరు రుణమాఫీ పూర్తి చేసేంత వరకు మీ అంతు చూస్తామని తెలియపరుస్తా ఉన్నా.